హాయ్ దోస్తులు, మా ఇమిలి వదిన వాళ్ళది అదేంది మిరప నారు నాటుతుర్రు. ఇక నానమ్మ హాయ్ చెప్పు, ఇట్లా చేయి ఊపు. ఇగ హాయ్ అంట. ఇక ఈ చిన్న బుజ్జి అయితే అసలు మాట వినదు. చిన్న బుజ్జి, నీకు ఒకటి సీక్రెట్ చెప్తా, ఇటు హాయ్ చెప్పే ఒకసారి. ఏ చెప్పే, అంగి మీదనే ఉన్నావు కానీ నా టైం అవుతుంది చెప్పే.
ఏంటిది హాయ్?
కథం. ఏ చెప్పే, తర్వాత ఎవరు ఉన్నారు? చిన్నమ్మ చెప్పే. నాకు హాయ్ చెప్పింది. ఇంకెవరు ఉన్నారు? హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఇక నానమ్మ నువ్వు స్పెషల్ నా యూట్యూబ్కి. నానమ్మ ఏందట్టది? ఈ లేచి మంచిగా చెప్పు. హాయ్ అను, హాయ్ అను.
హాయ్.
హాయ్ అన్నందుకు మా నానమ్మ చూడు ఎట్ట సిగ్గుపడుతుంది. హాయ్ అనే పెద్ద నోరు చేసుకొని అవుతుంది. సరేనా దోస్తులు, లైక్, సబ్స్క్రైబ్, షేర్.